గారు, నేను ఎందుకంటే నేను ఆ Kurnool district Aluru constituency MLA గారు, నేను ఆలూరు ఎమ్మెల్యే, నేను అక్కడ నుంచి ఇక్కడ వచ్చినాము. ఈరోజు మన పార్లమెంట్ ఎంపీ గారు mithun reddy గారిని కలిసినాము. ఆయన ఎందుకంటే కేవలం చంద్రబాబు నాయుడుది అదే జిల్లా కాబట్టి ఈ రాజకీయాల్లో ఎదుర్కోలేక ఈరోజు ఆయన మీద అసలు ఆయనకి సంబంధం లేని విషయం కేసు అంటే లిక్కర్ స్కామ్లో ఆయనకి అసలు సంబంధం లేదు. అయినా వాళ్ళు ఎలాగైనా వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే విధంగా నన్ను జైలుకి చేసి పంపించినారు కదా అనే విధంగా ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని కానీ ఈరోజు జైల్లో పెట్టినారు. అసలు ఈరోజు ఆయన ఆయన మాట్లాడిన చూస్తే చాలా ఆయన ధైర్యంగా ఉన్నాడు. నాకేం అసలు నేను దాంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదు దాంట్లో లిక్కర్ స్కామ్లోనా, అయినా నేను ఇబ్బంది పెట్టి ఇట్లా జైలు వేసినా నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నాకేం లేదు, ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అనే విధంగా ఈరోజు మన ఎంపీ గారు మాట్లాడినారు. ఈరోజు ఈ లోకేష్ కానీ, ఈ పవన్ కళ్యాణ్ కానీ, ఈ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప వాళ్ళ పరిపాలన గురించి అసలు లేదు. ఇప్పుడు ఎంతో మంది మహిళల్ని చేరదీస్తున్నారు. దాని గురించి అసలు వాళ్ళ పార్టీ నాయకులు, ఈ జనసేన నాయకులైతేనేమి, ఈ టీడీపీ నాయకులైతేనేమి, ఆడోళ్ళని ఎంతో మంది చూస్తున్నాం. మేము కాదు, మీడియా, సోషల్ మీడియా చూస్తాం, మీడియా చూస్తున్నాము. దాని గురించి అసలు ఎక్కడ కానీ ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడరు. ఓన్లీ వైసీపీ వాళ్ళని ఎలా జైలుకు పంపించాలా, వాళ్ళని ఎట్లా ఎలా ఇబ్బంది పెట్టాలనేది తప్ప వీళ్ళకి పరిపాలన మీద అసలు లేదు. వీళ్ళకి పరిపాలన విధానం అసలు లేదు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు దాదాపు నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన, అయినా ఆయన దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు నడుస్తున్నాయి. అవును, ఏది ఎవరు తప్పు చేసినారా ఉప్పు చేసినా అనేది లేకున్నట్ల ఓన్లీ వాళ్ళకి ఏం కావాలా, వైసీపీని ఎలా ఇబ్బంది పెట్టి జైలు పంపాల. రెడ్ బుక్ రాజ్యంలో ఆయన రాసుకొని రెడ్ లోకేష్ గారు ఆ రెడ్ బుక్ రాజ్యం రెడ్ బుక్ లో రాసుకున్న అది తప్ప చేస్తున్నారు తప్ప వాళ్ళకి వేరే ఆలోచన లేదు. మీకు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రజలను తిక్కోలు కాదు, ప్రతిదీ గమనిస్తున్నారు ప్రజలు. ఖచ్చితంగా మీకు బుద్ధి బుద్ధి వచ్చే టైం దగ్గర పడుతుంది. మీకు ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు.